బాయ్ దియా. ఎవరా మీరంతా? छोड़ दो मुझे। कौन है तुम?
ఏయ్
छोड़ दो,
ఏయ్ రుకో.
చెప్పరా.
మంత్రి కూతురుని నోయిడా గర్వా సింగ్ మనుషులు ఎత్తుకెళ్తున్నారు.
ఏమంటున్నావురా?
నా కళ్ళ ముందే తీసుకెళ్లిపోయారు.
రండ్రా, ఆ బండి ఏ రూట్లో వెళ్తుందో నువ్వు ఫాలో చేయి, నేను నీకు తర్వాత ఫోన్ చేస్తాను.
ఓకే.
రామ్జీ, నీ బండి తాళాలు ఇవ్వు.
డబ్బులు పార్టీ దగ్గర తీసుకోమని అన్నయ్యతో చెప్పావంటగా, అందుకే మీ అమ్మాయి దగ్గర తీసుకుందామని ఫిక్స్ అయ్యి దానికి పెట్టాను చెక్.
ఏంటా పిచ్చివాగుడు?
నాది ఇప్పుడు పిచ్చివాగుడే అనుకో, నీకు ఇప్పుడు మొదలవుతుంది చూడు లాగుడు పీకుడు.
నువ్వు ఎవరితో డీల్ చేస్తున్నావో తెలుసా?
నువ్వు సెంట్రల్ మినిస్టర్వేగా, ఓ కుతుబ్మినార్ పైకెక్కి అరువు మొత్తం ఇండియా అంటుంది. ఆరు వందల కోట్లు బ్లాక్ మనీ మున్సిపల్ ఎలక్షన్ కోసం ఆంధ్ర పంపించాం. దాని కమిషన్ అరవై కోట్లు ఇవ్వకుండా ఎగదొప్పాం. అందుకని ఎక్కడో ఖాళీ రావణ భిక్ష నా కూతురిని కిడ్నాప్ చేశాను పై కంప్లైంట్ ఇవ్వు. నన్ను సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేస్తారు, విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, కానీ నిన్ను మిలిటరీ వాళ్ళు షూట్ చేస్తారు.
మీ డాక్టర్ నాయుడులో గర్వా సింగ్ గ్రూప్ ఎత్తుకెళ్లారు సార్.
రామ్,
నేను వాళ్ళని ఫాలో అవుతున్నాను.
ఇదంతా పొలిటికల్ ప్రెషర్, కాసేపట్లో సర్దుకుంటుంది.
మీరు మాట్లాడేది మాట్లాడండి సార్. నేను ఇంకాసేపట్లో మీ అమ్మాయిని తీసుకుని ఇంటికి వస్తాను.
హే రామ్, నే
ఊర్లోనే ఉన్నాను తమ్ముడు.
ముందు ఇంట్లోపలికి వెళ్ళు. పై రూమ్ లో ఉన్న లాకర్ తెరువు.
సత్య, ఎక్కడున్నావు?
నేను పటేల్ నగర్ వస్తున్నాను రామ్.
ఉంది తమ్ముడు.
అది తీసుకుని వెంటనే విజయవాడ వెళ్ళు.
SIPCOT twenty third sector Ram.
Yes, ఆ జియో లొకేషన్ పంపించు.
మూడు వందల నలభై ఎకరాలు మా కుటుంబ ఆస్తి. దాని తాలూకా పత్రాలు ఒక గంటలో నీ చేతిలో ఉంటాయి. పార్టీ నుంచి నీకు డబ్బిప్పించి తర్వాత పత్రాలు తీసుకుంటాను.
రాని చూద్దాం.
छोड़ दो मुझे।
Ravi,
On the way, coming.
Okay Ram. Problem పెద్దదైతే చెప్తాను.
ఓకే.
పోలీసులతో వచ్చేయండి.
तुम लोग कौन हो? क्यों मुझे पकड़ लिया है? तुम जानते हो मैं कौन हूँ? मेरा बाप कौन है? तेरी इतनी हिम्मत!
क्या हुआ तेरा बाप मिनिस्टर है तो डरता हूं मैं? बुलाओ अपने बाप को और चिल्लाना मत।
నేను విజయవాడకు దగ్గరగా వెళుతున్నాను.
అలాగే తిరిగి ఊరికెళ్ళిపో.
మరి పత్రాలు?
పత్రాలు ఎక్కడున్నాయో తిరిగి తీసుకెళ్లి అక్కడే భద్రంగా పెట్టు.
రాజకీయ నాయకుడు బుద్ధి చూపించాడు. పోలీస్ కంప్లైంట్ ఇవ్వలేదు, బాడీగార్డ్ సెక్యూరిటీస్ రాలేదు. కరువా సింగ్ గ్యాంగ్ని ఢిల్లీలో టచ్ చేసేవాడు ఒకడున్నాడంటే ఎవడ్రా వాడు?
తెలుగు భాషకు, తెలుగు భాషకు.
ఏంటిది ఆంధ్ర తెలంగాణ కలిసి ఢిల్లీ జంతర్ మంత్రకు వచ్చాయి?
ఆగండి ఆగండి ఏం కావాలి మీకు?
ఆగండి ఆగండి.
ఢిల్లీలో తెలుగు భాషకు ప్రత్యేక గుర్తింపు కావాలి. వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం.
ఏమయ్యా, తెలుగు రాష్ట్రాల్లోనే తెలుగు భాషను గుర్తించడం లేదు, ఇక ఢిల్లీలో ఎవడయ్యా పట్టించుకునేది?
ఢిల్లీలో తెలుగును పెంచాలి.
ముందు నువ్వు పెరుగు, తర్వాత తెలుగును పెంచుదువు గాని. మిమ్మల్ని నాలుగు ప్రశ్నలు అడుగుతా, దాన్ని కరెక్ట్ గా తెలుగులో చెప్తే మిమ్మల్ని లోనకు పంపిస్తా.
ప్రశ్నలు మీరు అడుగుతారా లేక మమ్మల్ని అడుగుతారా?
ఈయనకి అడగడమే తెలుసు.
సోపుకి తెలుగులో ఏంటి?
ఏంటి? ఏంటి?
Bubble bubble soap.
అయ్యో,
స్నానం సబ్బు.
టీకేమిటి?
కల్పింగ్ కల్పింగ్ తాగింగ్ తాగింగ్ తాగింగ్.
అయ్యో,
తేనీరు అందరు తేయాకు నుండి వచ్చును.
ఎలా పట్టావురా?
నేను నీతి చంద్రిక, పంచతంత్రం, వేమన శతకం, శివపురాణం, మనుచరిత్ర, వసుచరిత్ర, అన్నమయ్య పదాలు, రామదాసు కీర్తనలు ఒకటేమిటి అన్నీ అప్పచెప్తాను.
ఇవన్నీ ఏంటయ్యా?
వంకాయ్. తెలుగు మాట్లాడాలి, తెలుగును పెంచాలని సంఘాలు పెట్టుకుంటే సరిపోదు. ముందు మీరు తెలుగు నేర్చుకోండి, తర్వాత మీ పిల్లలకు నేర్పించండి. వెళ్ళండి. అవును, ఇవన్నీ నువ్వెప్పుడు నేర్చుకున్నావురా?
కవిగారు పద్మభూషణ్ సినారే ఇంట్లో పది సంవత్సరాలు వాచ్మెన్ గా పనిచేశాను.
గంధం మోసిన గాడిదకు కూడా వాసన అంటుతుందంటారు, అది ఇదేనా? మహాకవి సినారే ఇంటి వాచ్మెన్ నోట్లో తెలుగు తాండవం చేస్తుంది. అవును గుర్కా గారు, తమరికి తెలుగు చక్కగా మాట్లాడుట తెలిసి గతించిన ఏడేళ్ల కాలముగా ఎందుచేత కియాం కియాని కాకిలా అరచుచుండిరి?
తెలుగు తెలుసని చెప్తే ఇంటి పని చేయమంటారు, కొట్టుకు వెళ్ళమని చెప్తారు, కార్లు తుడవమని చెప్తారు. అందుకే క్యా.
ఇదే తమరి రాజతంత్రమా? ఏది ఏమైనా తమరు తెలుగు మాట్లాడరు, మీ నోట్లో హిందీ మాత్రమే వస్తుంది. ఇప్పుడు తెలుగు ఎలా తన్నుకొస్తుందో చూడరా, ప్రతివాడికి తెలుగు అంటే లోకం అయిపోయిందిరా.
बोलिए, आपको क्या पता है? बताइए।
Morning ma'am. కొంచెం బయటికి వెళ్ళాలి, డ్రైవర్స్ లేరు, కార్ తీస్తారా?
కాల్ డ్రైవర్ ఉన్నారేమో చూస్తా.
కార్ తీస్తారా?
ఎక్కడికి వెళ్ళాలి?
ఆగ్రాకి వెళ్ళండి, తాజ్మహల్కి వెళ్ళాలి.
రండి, వెళదాం.
నేను రాను, మీరు వెళ్ళండి.
ఏమిటి మీ ఇంట్లో
అడిగితే చెప్పండి. మీ అమ్మాయి నన్ను లవ్ చేశానని చెప్తే నేనే సమాధానం చెప్పలేదు, అందుకని బాధతో తాజ్మహల్లో కనపడకుండా పోయిందని చెప్పండి.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు?
అర్థం కానట్టు అవాయిడ్ చేసినా పర్వాలేదు, అర్థం అయ్యేట్టే అవాయిడ్ చేస్తున్నారు. అదే కష్టంగా ఉంది.
మీరు అర్థం చేసుకోవాలని ఇలా బిహేవ్ చేస్తున్నా.
ఆపదలో ఉన్న వాళ్ళకి సాయం చేయాలంటే ఎవరైనా చేయొచ్చు, కానీ ఒకరి పాత గుడ్డల్ని తీసుకెళ్లి స్టిచ్ చేసి వాష్ చేయటం అందరూ చేయలేంది. ఇది ఆశతోటో ఆవేశంతోటో వచ్చిన లవ్ కాదు, కేర్ అండ్ అఫెక్షన్తో వచ్చిన లవ్.
హే రామ్, రిజల్ట్ వచ్చింది. మన మొత్తం గ్యాంగ్ పాస్ అయిపోయింది.
ఓ,
వచ్చే వారం అందరూ బయలుదేరి ట్రైనింగ్కి ముసారికి వెళ్ళాలి రామ్.
నేను తర్వాత మాట్లాడతాను. పదండి వెళదాం. నాకు చాలా బాధ్యతలున్నాయి. ప్రేమ పుట్టదు. మీ ముగ్గురు కోసం ముప్పై మంది పనిచేయడం మీ లైఫ్ స్టైల్. కానీ ఒక కాఫీని ముగ్గురు పంచుకుని తాగడం నా లైఫ్ స్టైల్. మీ నాన్నగారు ఒక మినిస్టర్ కావచ్చు, కానీ మానసికంగా ఒక సాధారణ ఎమోషనల్ ఫాదర్. మీరు నన్ను మాత్రమే కాదు, లైఫ్లో ఇంకెవరిని ప్రేమించకూడదు. ఇద్దరం లవ్ యొక్క ఎండింగ్ స్టేజ్లో ఉంటే పోరాడి గెలవచ్చు. కానీ మీరు బిగినింగ్ స్టేజ్లోనే ఉన్నారు, ఈజీగా బయటకు వచ్చేయచ్చు. నేను ఆ దరిదాపుల్లోనే లేను.
ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
షాపింగ్.
డ్రైవర్ని ఎందుకు తీసుకెళ్లేదు?
డ్రైవర్స్ ఎవరు లేరు.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం లేదమ్మా.
నువ్విక్కడ ఏడుస్తూ కూర్చున్నావు. అతను ఉద్యోగం రాజీనామా చేసి ట్రైనింగ్ అని వెళ్తున్నాడు. ఏం జరుగుతోంది ఇక్కడ?
నాతో కూడా ఏం చెప్పకుండా దాచిపెడుతున్నావు కదా.
అమ్మా, అంత మాట అనకమ్మా. నేను ఆయన్ని ప్రేమించానమ్మా, ప్రపోజ్ చేశాను.
అతనేమన్నాడు?
నువ్వు నన్ను మాత్రం కాదు ఇంకెవరిని ప్రేమించకూడదని చెప్పాడమ్మా.
నువ్వేం నిర్ణయించుకున్నావు?
నేను ఆయన్ని మర్చిపోలేనమ్మా. I love him, I love him.
ఏడవకు, చూద్దాం. నేనున్నానుగా, ఏడవకు.
సిక్స్ మంత్స్ ట్రైనింగ్ రా. ఐఏఎస్ తీసుకున్న వాళ్ళు ముసూరిలో కంటిన్యూ చేయాలి. ఐఎఫ్ఎస్ తీసుకున్న వాళ్ళు డెహ్రాడూన్కి, ఐపీఎస్ తీసుకున్న వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలి.
ఓకే.
ఎవడ్రా ఇక్కడ రామస్వామి? రేయ్, రామస్వామి ఎవడ్రా?
ఎవర్రా వీడు?
రామస్వామి. ఓ నువ్వేనా రామస్వామి? ఏమయ్యా రామస్వామి, ఓ అమ్మాయి ముందు డీసెంట్ గా బిహేవ్ చేసి అమ్మాయి మనసు చెడగొట్టడం, చివరికి అమ్మాయి లవ్ చేసిన తర్వాత ఏదో కారణం చెప్పి నైస్ గా ఎస్కేప్ అవడం. ఇలా చూడు, ఆ అమ్మాయి వెనక ఫోర్ ఫిఫ్టీ కోట్లున్నాయి, అదంతా నీకే. మర్యాదగా ఈ ఆఫర్ ఓకే అని మా అక్క కూతురుని చేసుకుని జంటగా ఇంటికి వెళ్తే సేఫ్, లేదా నీ బాడీ ఇంటికి వెళ్తుంది. ఏయ్, మినిస్టర్ బామర్దిని ఎదిరిస్తావా ఏంటి? ఇలా చూడు, తోటకూర తొక్క నాకునే నీకే అంత ఉంటే ప్రతి పూట ఏటకూర తినే నాకెంత ఉండాలి? నేనంటూ కొట్టడం మొదలు పెడితే ఎర్ర కోట అదిరిపోతురోయ్. ఈ జన్మకు నువ్వు ఎలాగా మంత్రివి కాలేవు, కనీసం మంత్రి కూతురునైనా చేసుకోవచ్చు కదా, దాన్ని యూజ్లెస్ చేసుకోరా, యూజ్ ప్లస్. రే యూటర్న్ చేయరా, యూటర్న్. వెంటనే ఫోన్ చేసి మా అక్కకి I love you చెప్పరా. ఛీ, మా అక్క కూతురికి I love you చెప్పరా. రే యూటర్న్ యూటర్న్. మా అక్క కూతురు మాత్రమే కాదురా, మా అక్క కూడా కలిసి ఏడ్చిందిరా. అందుకే నేను తట్టుకోలేకపోతున్నాను. ప్రేమ చిహ్నమైన తాజ్ మహల్ ముందే ప్రేమే వద్దని చెప్పిన ప్రేమ ద్రోహిరా నువ్వు. తిప్పరా, నువ్వు తిప్పు. నిన్ను కట్ చేసి ఫైనాన్స్ మినిస్టర్ పంకజ్ మెహతా కొడుకు హర్షద్ మెహతాకు నా అక్క కూతురునిచ్చి పెళ్లి చేసి అదే పెళ్లికి పురోహితుడిగా నిన్ను ఫిక్స్ చేస్తాన్రా. పొగలో కూర్చుని మాంగళ్యం తంతు నానా తనన దానా అని నీతో పాట పాడిస్తాను.
అన్నా డీజిల్ పోయాలన్నా.
నీ అబ్బా నీ నోట్లో పోస్తా. ఇప్పుడు నిన్ను శపిస్తున్నాను రా, నువ్వు జీవితంలో కలెక్టర్ అవ్వనే అవ్వవు.
ఊరుకుంటే ఓవర్గా మాట్లాడతావేంట్రా?
ఇది నిజంరా, న్యాయం రా, నీతిరా. అమ్మో,
कुछ एक्सीडेंट हुआ है, एक्सीडेंट हुआ है, सब आओ। अच्छा आप कुछ नहीं हुआ ना?
One selfie sir, come on.
Thank you thank you. एक सेल्फी ले लाता हूँ। अच्छा इधर देखो आप,
Red light sir, give me a selfie sir, please.
అరే
Sir,
selfie sir.
బడవల్లారా, Accident అయిన వాడిని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం మానేసి ఆండ్రాయిడ్ ఫోన్ చేతిలో పెట్టుకుని యాంగిల్ యాంగిల్ లో సెల్ఫీలు తీసుకుంటున్నారా?
give me pose please.
సెల్ఫిష్ గాళ్ళారా?
కుర్లా కంపెనీ నుంచి వచ్చారు. నాలుగు వందల ఎనభై కోట్ల ఇండియన్ కరెన్సీని ఢిల్లీ నుంచి కోల్కతాకి ట్రాన్స్ఫర్ చేయాలట.
ఎప్పుడు?
రేపే చేయాలి సార్.
ఏం మాట్లాడుతున్నారా? ఢిల్లీ నుంచా? పోలీసుని సెట్ చేయాలి, చెక్ పోస్ట్ క్లియర్ చేయాలి, మిలిటరీ, పారామిలిటరీ, ఎస్టీఎఫ్ కమాండ్ అని వంద మంది ఉంటారు అక్కడ.
ఢిల్లీ సిటీ ఇన్సైడ్లో మాకేం ప్రాబ్లం లేదు సార్. యూపీ బార్డర్ నోయిడాకు వచ్చి డబ్బులు ఇస్తాం, అక్కడ నుండి మీరు తీసుకెళ్తే చాలు.
ఓకే.